Welcome back to the Aksa YouTube channel. Last క్లాస్లో మనము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంబంధించి నైసర్గిక స్వరూపాల గురించి తెలుసుకోవడం జరిగింది. అంతటితో ఆ చాప్టర్ కంప్లీట్ అయింది. ఈరోజు మనము ఇదే జాగ్రఫీ విభాగంలో మృత్తికలు అనే అంశం గురించి మనం చర్చించుకోబోతున్నాం. ఈ మృత్తికల్లో ఓవరాల్గా భారతదేశంకి సంబంధించిన మృత్తికల గురించి తెలుసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి మృత్తికల గురించి తెలుసుకోవాల్సి ఉంటుంది. ఈ మృత్తికలనే నేలలు అని కూడా అంటారు. మృత్తికలనే నేలలు అని కూడా అంటారు. మృత్తికలు అన్నా నేలలు అన్నా రెండు ఒకటే. అయితే ఇక్కడ మృత్తికలు అనే అంశంలో మనము ముందుగా మృత్తికలు అంటే ఏమిటి అనే అంశం గురించి తెలుసుకుంటాం. అంటే నిర్వచనం, మృత్తికల యొక్క నిర్వచనం గురించి తెలుసుకుంటాం. ఆ తర్వాత మృత్తికల ఏర్పాటు క్రమంలో శిలాశైథిల్యము అనే ఒక పదం ఉంటుంది, ఆ దాని గురించి కూడా తెలుసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత మృత్తికలు నిర్ణయించడానికి ఉపయోగించే ప్రమాణాలు ఏమిటి, వాటి గురించి తెలుసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా నేలలు ఏ విధంగా ఏర్పడతాయి, ఏర్పడే విధానం ఏమిటి అనే అంశం గురించి తెలుసుకుంటాం. ఐదో అంశంగా నేలలు ఏర్పడే విధానాన్ని బట్టి ఎన్ని రకాలు, వాటి గురించి కూడా తెలుసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఆరో అంశమైనటువంటి ఓలేకర్, అమెరికా దేశానికి చెందినటువంటి శాస్త్రవేత్త ఇతను ఓలేకర్, ఇతడు కూడా భారతదేశంలో మృత్తికల గురించి పరిశోధనలు చేయడం జరిగింది. ఇతని పరిశోధనల ప్రకారం మృత్తికలు ఎన్ని రకాలు అంటే నాలుగు రకాలు. ఈ నాలుగు రకాల గురించి తెలుసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఐకార్ అనే సంస్థను భారత ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఇది వ్యవసాయ రంగానికి సంబంధించి, వ్యవసాయ వెను వ్యవసాయ అనుబంధ రంగాలకు సంబంధించి పరిశోధన, శిక్షణ వంటి కార్యక్రమాలను నిర్వహిస్తుంది. ఇది దేశవ్యాప్తంగా ప్రధాన సంస్థ. ఇది ఈ సంస్థ ప్రకారము భారతదేశంలో నేలలు ఎనిమిది రకాలుగా చెప్పడం జరిగింది. ఆ ఎనిమిది రకాల గురించి కూడా తెలుసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా నేలలు ఏర్పడడానికి అంటే మృత్తికలు ఏర్పడడానికి లేదా నేలలు ఏర్పడడానికి ప్రధాన కారణాలు ఏమిటి అంటే ఏ ఏ కారకాలు మృత్తికలు ఏర్పడడానికి దోహదపడతాయి అనే అంశం గురించి తెలుసుకుంటాం. అవి ఐదు కారకాలు ఉన్నాయి. ఆ తర్వాత మృత్తిక క్రమక్షయం, క్రమక్షయం అంటే క్షీణించడం లేదా నశించడం అని అర్థం. మృత్తికా క్రమక్షయం అనేది ఎలా జరుగుతుంది, మృత్తికా క్రమక్షయం జరగడానికి ఎదురయ్యే సమస్యలు ఏమిటి, మృత్తికా క్రమక్షయం జరగడానికి గల కారణాలు ఏమిటి, మృత్తికా క్రమక్షయం ఎన్ని రకాలు, ఇన్ని అంశాలు ఉంటాయి ఇందులో. ఆ తర్వాత మృత్తికా క్రమక్షయం యొక్క సంరక్షణ పద్ధతులు అంటే మృత్తికా క్రమక్షయం జరగకుండా ఉండడానికి మనము ఎలాంటి సంరక్షణ పద్ధతులు, ఎలాంటి నియంత్రణ పద్ధతులు పాటించాలి. అదేవిధంగా మృత్తికలు లేదా నేలలకు సంబంధించి పరిశోధనా శిక్షణా సంస్థలు ఏవి, వీటితో పాటు ఇంకా సమకాలీన అంశాలు ఏమైనా ఉన్నట్లయితే వాటి గురించి కూడా మనము తెలుసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈ విధంగా మృత్తికలు లేదా నేలలు అనే అంశంలో భారతదేశము మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రములకు సంబంధించి ఇన్ని అంశాలను మనము క్షుణ్ణంగా తెలుసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇన్ని అంశాలు చదివితేనే మనకు మృత్తికలు అనే అంశము పూర్తి అవగాహన వస్తుంది. ఇందులో ఏ ఒక అంశం వదిలేసినా కూడా పెద్దగా నష్టమేం లేదు, మనకు జాబ్ రాకపోవచ్చు అంతే. అయితే ఇక్కడ ముందుగా మనము మొదటి అంశమైనటువంటి మృత్తికలు అంటే ఏమిటి, అవి ఎలా ఏర్పడతాయి, వాటి నిర్వచనం గురించి తెలుసుకుందాం ముందుగా. ఇప్పుడు మనం మృత్తికలు అంటే ఏమిటంటే వీటిని పలు రకాలుగా చెప్పుకోవచ్చు మనం. మృత్తికలు అనే అంశాన్ని భూమి ఉపరితలము మరియు భూమి యొక్క అంతర్గత శిలలు, భూమి యొక్క ఉపరితలం పైన మరియు భూమి యొక్క అంతర్గతంలో ఉన్నటువంటి శిలలు, ఉపరితలం మరియు అంతర్గతం, ఈ రెండు చోట్ల ఉన్నటువంటి శిలలు వాతావరణ మార్పుల వల్ల వాతావరణంలో వచ్చే మార్పుల వల్ల ప్రభావితం అవడంతో పాటు, please listen carefully and note down it clearly. దీనికి ఖచ్చితంగా ఇదే నిర్వచనం అనేది లేదు. మృత్తికలు ఉన్నదానికి మనం ఎన్ని రకాలుగానే చెప్పుకోవచ్చు. కాబట్టి ఇదేంటంటే అర్థం కావడానికి నేను క్లియర్గా చెప్తున్నాను అనమాట. భూమి ఉపరితలము మరియు భూమి యొక్క అంతర్గతంలో ఉన్నటువంటి శిలలు వాతావరణ మార్పుల వల్ల, వాతావరణంలో వచ్చే మార్పుల వల్ల ప్రభావితమై భౌతిక రసాయనిక ప్రక్రియల ద్వారా మార్పులు చెంది శిథిలమవుతాయి. వాతావరణ ప్రభావంతో పాటు భౌతిక రసాయనిక ప్రక్రియల వల్ల మార్పులు చెంది శిథిలమవుతాయి. ఈ విధంగా శిథిలమైన పదార్థాలతో పాటు ఖనిజాలు, రసాయన పదార్థాలు, జీవ సంబంధమైన జంతు వృక్ష సంబంధించినటువంటి అవశేషాలు ఇవన్నీ కలిపి నీరు, గాలి కలిసి ఇవి శిథిలం చెంది భూమిపైన పొరలుగా ఏర్పడతాయి. భూమిపైన పొరలుగా ఏర్పడతాయి. వీటిని నేలలు అని అంటారు. I repeat again, భూమి ఉపరితలంపై ఉన్న శిలలు మరియు భూమి అంతర్గతంలో ఉన్నటువంటి శిలలు, అదేవిధంగా ఈ రెండు వాతావరణ మార్పులకు ప్రభావానికి లోనై భౌతిక రసాయనిక ప్రక్రియల ద్వారా మార్పులు చెంది శిథిలమవుతాయి. ఈ విధంగా శిథిలమైన పదార్థాలతో పాటు చిన్న చిన్న ఖనిజాలు, రసాయన పదార్థాలు, జంతు వృక్ష సంబంధ అంటే జీవ సంబంధ అవశేషాలు ఇవన్నీ కలిసి గాలి నీరుతో సమ్మిళితమై శిథిలమవుతాయి. ఈ విధంగా శిథిలమై భూమిపైన పొరలుగా ఏర్పడతాయి. వీటినే నేలలు లేదా మృత్తికలు అని అంటారు. ఇవి భూమి ఉపరితలం నుంచి భూ అంతర్భాగంలోకి కొన్ని మీటర్ల పరిధిలో విస్తరించి ఉంటాయి. ఇది నేలలు అంటే నిర్వచనం. ఇకపోతే నెక్స్ట్ శిలా శైథిల్యం. శిలా శైథిల్యం అంటే శిలలు శిథిలం అవ్వడం అని అర్థం. శిలలు శిథిలం అవ్వడం. మనం ఇప్పుడు దీని గురించి చెప్పుకున్నట్లయితే భూమి ఉపరితలం పైన ఉన్నటువంటి జంతువులు, వృక్షాలు, శిలలు, ఇతరత్ర మొదలగునవన్నీ, భూమి ఉపరితలం ఉన్నటువంటి జంతువులు, వృక్షాలు, ఇతరత్ర మొదలగునవన్నీ వాతావరణ ప్రభావంతో పాటు మానవ చర్యల వల్ల వాతావరణ ప్రభావంతో పాటు మానవ చర్యల వల్ల శిథిలమై మెత్తటి మట్టి పదార్థంగా ఏర్పడతాయి. వీటిని శిలాశైథిల్యమని అంటారు. భూమి ఉపరితలంపై ఉన్నటువంటి శిలలు వాతావరణ మార్పులతో పాటు భౌతిక రసాయన చర్యల ప్రభావంతో మరియు మానవ చర్యల వల్ల మానవ చర్యల వల్ల ఇవి ఘనరూపం నుంచి మెత్తటి పదార్థ రూపంలోకి మారి ఇవి ఒక సున్నితమైన పదార్థంగా ఏర్పడతాయి. వీటిని శిలాశైథిల్యమని అంటారు. ఇకపోతే నెక్స్ట్ ప్రమాణాలు. ప్రమాణాలు దేనికంటే ఈ మృత్తికలకు ప్రమాణాలు నిర్ధారించడం జరిగింది. వీటిని పిహెచ్ మానంలో కొలవడం జరుగుతుంది మృత్తికలను. అంటే ఈ భూమి ఉపరితలం పైనటువంటి పదా క్షారయుత పదార్థాలను కానీ, ఆమ్లయుత పదార్థాలను కానీ, తటస్థ పదార్థాలను కానీ పిహెచ్ మానంలో కొలవడం జరుగుతుందన్నమాట. అదేవిధంగా నేలలను కూడా ఈ ఇవి నేలలు క్షారాల గుణాన్ని కలిగి ఉంటాయి మరియు ఆమ్ల గుణాన్ని కలిగి ఉంటాయి. కొన్ని నేలలు తటస్థ గుణాన్ని కూడా కలిగి ఉంటాయి. ఈ విధంగా నేలలకు పలు రకాల గుణాలు ఉండడం వల్ల వీటికి ప్రమాణాలు నిర్ధారించడానికి పిహెచ్ మానము అనే ఒక ప్రమాణాన్ని ఉపయోగించి భూమి యొక్క ఆమ్లం శాతం ఆమ్ల నేలలేవి, క్షార నేలలేవి, తటస్థ నేలలేవి ఈ విధంగా ప్రమాణాలు నిర్ధారించి వాటిని విడుదల చేయడం జరుగుతుందన్నమాట. ఈ క్రమంలో మనం ఇప్పుడు మృత్తికలకు ఉపయోగించే ప్రమాణాల గురించి తెలుసుకోబోతున్నాం. ముందుగా మృత్తికల్లో ఉన్నటువంటి అంటే ఈ మనం ఏదైతే నేలలు చెప్పుకుంటామో ఈ నేలలో క్షారయుత గుణాలు ఉంటాయి, క్షారయుతమైన లవణ గుణాలు ఉంటాయి నేలలో. ఈ క్షారయుత లవణ గుణాలను కొలవడానికి పిహెచ్ మానము అనే దాంతో కొలుస్తారు. ఇప్పుడు ముందుగా మనము నేలలు ఆమ్ల ఆమ్ల స్వభావాన్ని కలిగి ఉన్నట్లయితే నేలలు ఆమ్ల స్వభావాన్ని కలిగి ఉన్నట్లయితే వాటి పిహెచ్ విలువ ఎంత ఉంటుందంటే ఏడు కంటే తక్కువగా ఉంటుంది. ఏడు కంటే తక్కువ. నేలలకు ఆమ్ల స్వభావం కనుక ఉన్నట్లయితే ఆ నేల యొక్క పిహెచ్ విలువ ఏడు కంటే తక్కువగా ఉంటుంది. ఇలాంటి నేలలని ఆమ్ల నేలలని అంటారు. కాకపోతే నెక్స్ట్ క్షారగుణం, నేలలకు క్షారగుణం అనేది కలిగి ఉన్నట్లయితే ఈ క్షారగుణం కలిగిన యొక్క నేలల విలువ వచ్చేసి ఏడు కంటే ఎక్కువగా ఉంటాయి. ఏడు కంటే ఎక్కువ. ఒక నేల యొక్క క్షారగుణము లేదా లవణ గుణము నిర్ధారించడానికి ఏ నేలలో అయితే పిహెచ్ విలువ ఏడు కంటే ఎక్కువగా ఉంటుందో అలాంటి నేలను క్షారయుత నేలలు అని అంటారు. వీటిని లవణీయత నేలలని, చవుడు నేలలని కూడా అంటారు. లవణ నేలలు లేదా చవుడు నేలలు, చవుడు నేలలు, క్షార నేలలని లవణ నేలలు అంటారు, చవుడు నేలలని కూడా అంటారు. ఇవి వీటి పిహెచ్ విలువ ఏడు కంటే ఎక్కువగా ఉంటుంది. కాకపోతే తటస్థ నేలలు, తటస్థ నేలలు ఈ తటస్థ నేలల యొక్క పిహెచ్ విలువ సిక్స్ పాయింట్ ఫైవ్ నుండి ఆరు పాయింట్ ఐదు శాతం నుండి ఏడు పాయింట్ ఐదు శాతం వరకు ఉంటుంది. ఇది నేలలకు నేలలను వాటి ప్రమాణాలను నిర్ధారించడానికి ఉపయోగించేది పిహెచ్ విలువ. ఈ పిహెచ్ విలువ ప్రమాణం ఉపయోగించి ఆమ్ల నేలలేవి, క్షారయుత నేలలేవి, తటస్థ నేలలేవి అనేవి నిర్ధారించడం జరుగుతుంది. ఇంతటితో మూడో అంశం పూర్తయింది. ఇక నెక్స్ట్ వన్, నేలలు ఏర్పడే విధానం. అంటే నేలలు ఏ విధంగా ఏర్పడతాయి అనే అంశం గురించి ఇప్పుడు మనం చర్చించుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈ నేలలు ఏర్పడే విధానం అనే అంశాన్ని తెలుసుకోబోయే ముందు మనం తెలుసుకోవాల్సిన మరొక అంశం ఒకటి ఉంది. ఈ నేలలను అధ్యయనం అంటే మృత్తికల గురించి అధ్యయనం చేయు శాస్త్రం ఏమంటారు అంటే పెడాలజీ అని అంటారు. మృత్తికల గురించి అధ్యయనం చేయు శాస్త్రమును పెడాలజీ. మృత్తికలను అధ్యయనం చేయు శాస్త్రం గురించి తెలుసుకోవడాన్ని పెడాలజీ అని అంటారు. ఈ పెడాలజీ అనే శాస్త్రం ద్వారా మృత్తికల యొక్క భౌతిక రసాయనిక ధర్మాలను గురించి అధ్యయనం చేసి వాటిని మనం తెలుసుకోవడానికి వీలవుతుంది. ఇప్పుడు నాలుగో అంశమైనటువంటి నేలలు ఏ విధంగా ఏర్పడతాయనే అంశం గురించి తెలుసుకుందాం. ఈ నేలలు ఏర్పడే ప్రక్రియ అనేది చాలా నెమ్మదిగా జరుగుతుందని చెప్పవచ్చు. ఈ నేలలు రెండు రకాల రెండు విధాలుగా ఏర్పడతాయి. ఒకటి భౌతిక ప్రక్రియ, రెండు రసాయనిక ప్రక్రియ. భౌతిక ప్రక్రియ అంటే భూమి మీద ఉన్నటువంటి అవక్షేపాలు లేదా నిక్షేపాల ద్వారా శిథిలం అవ్వడం ద్వారా ఏర్పడే ఏర్పడడం భౌతిక ప్రక్రియ అయితే, రసాయనిక ప్రక్రియ అంటే వివిధ రసాయన పదార్థాల ద్వారా అవి సమ్మిళితము మిళితము అయి క్రమక్షయము చెందడం ద్వారా, సారీ క్రమక్షయం కాదు, శిథిలం చెందడం ద్వారా లేదా మార్పులు చెందడం ద్వారా ఏర్పడే ప్రక్రియ రసాయనిక ప్రక్రియ. ఈ విధంగా నేలలు రెండు రకాల ప్రక్రియల ద్వారా ఏర్పడతాయి. ఈ నేలలు ఏర్పడే విధానం చాలా నెమ్మదిగా జరుగుతుంది. ఒక సెంటీమీటర్ నేల ఏర్పడడానికి దాదాపుగా రెండు వందల నుండి నాలుగు వందల సంవత్సరాలు పడుతుందని శాస్త్రవేత్తల అంచనా. భూమి ఉపరితలంపై ఒక సెంటీమీటర్ మృత్తిక, ఒక సెంటీమీటర్ నేల, ఒక సెంటీమీటర్ మందం, ఒక సెంటీమీటర్ మందం నేల ఏర్పడడానికి రెండు వందల నుండి నాలుగు వందల సంవత్సరాలు పడుతుంది. అదేవిధంగా ఒక మీటర్ ఏర్పడడానికి ఒక మీటర్ ఒక మీటర్ ఏర్పడడానికి ఐదు వందల నుండి వెయ్యి సంవత్సరాలు పడుతుంది. ఈ విధంగా నేలలో ఏర్పడే ప్రక్రియ అనేది చాలా నెమ్మదిగా జరుగుతుంది. వెయ్యి నుంచి ఇంకా ఎక్కువ కూడా పట్టవచ్చు. ఇది ఒక అంచనా మాత్రమే, అప్రాక్సిమేట్లీ కాదు ఇది. ఈ విధంగా నేల ఏర్పడడానికి చాలా నిదానమైన ప్రక్రియ ఉంది. ఎందుకంటే భూమి ఉపరితలం, భూమి వైశాల్యం చాలా పెద్దది. ఈ భూమి ఉపరితలం పైనటువంటి పదార్థాలు అవక్షేపం చెందడం, నిక్షేపం చెందడం వల్ల నేలలు ఏర్పడతాయి అని చెప్పుకున్నాం ఇంతవరకే. ఈ క్రమంలో ఇది నేల విశాలమైన భూభాగం కాబట్టి ఈ ప్రక్రియ ద్వారా నేలలు ఏర్పడ కొద్దిగా నేల ఏర్పడడానికి కొన్ని సంవత్సరాలు పడుతుంది. కాబట్టి ఈ మృత్తికలను మనం ఎంత బాగా కాపాడుకుంటాయో మానవ మనుగడకు అంత బాగా ఉపయోగపడతాయని చెప్పుకోవచ్చు. ఇకపోతే మనం అసలు అంశంలోకి వచ్చినట్లయితే ఈ నేలలు ఎక్కువగా శిలలు, ఖనిజాలు, శిలలు ఖనిజాలు ఇదివరకే చెప్పుకున్నాం. శిలలు, ఖనిజాలు శైథిల్యం చెందడం చెందడం వల్లనే ఏర్పడతాయి నేలలు. అయితే వీటితో పాటు వర్షపు నీరు, నీటి ప్రవాహాలు, గులకరాళ్ళు, ఇసుక రేణువులు, నీటి ప్రవాహాలు, గులకరాళ్ళు, ఇసుక రేణువులు ఇవి శిలలు ఖనిజాలతో పాటుగా వీటితో పాటుగా వర్షపు నీరు, గులకరాళ్ళు, ఇసుకరాళ్ళు ఇవి ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి తీసుకెళ్ళడాన్ని క్రమక్షయ ప్రక్రియ అంటారు. క్రమక్షయ ప్రక్రియ. కొన్ని భూమి ఉపరితలపైన కొన్ని అవశేషాలను ఒక ప్రదేశం నుంచి ఒక ప్రదేశానికి గాలి ద్వారా కానీ నీటి ద్వారా కానీ ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి తరలించడాన్ని క్రమక్షయం అని అంటారు అనమాట. ఈ విధంగా క్రమక్షయం చెందడం వల్ల శిలలు కానీ ఖనిజాలు కానీ గులకరాళ్ళు, ఇసుక ఇవన్నీ శిథిలం చెందు శిథిలం అవుతాయి. ఈ విధంగా శిథిలం చెందడం వల్ల కాలక్రమంలో నేర్పరే నేలలు ఏర్పడతాయి. దీనిని భౌతిక ప్రక్రియ అని అంటారు. ఎందుకంటే శిలలు భూమి మీద ఉంటాయి, ఖనిజాలు భూమి మీదనే ఉంటాయి, నీళ్ళు భూమి మీదనే ఉంటుంది. అదేవిధంగా ఇసుక, గులకరాలు ఇవన్నీ నేల మీద భూమి మీద ఉంటాయి. కాబట్టి ఇవి శిథిలం అవ్వడం వల్ల ఏర్పడే ప్రక్రియను భౌతిక ప్రక్రియగా పరిగణించవచ్చు. ఇకపోతే నెక్స్ట్ వన్ రసాయనిక ప్రక్రియ. రసాయనిక ప్రక్రియ ద్వారా కూడా నేలలు ఏర్పడతాయి. అవి ఏ విధంగా ఏర్పడతాయంటే రసాయనిక ప్రక్రియ ద్వారా గాలిలో ఉన్నటువంటి ఆక్సిజన్ మరియు కార్బన్ డైఆక్సైడ్ నీటితో కలిసి శిలలు ప్రభావితం అవుతాయి. కార్బన్ డైఆక్సైడ్ మరియు ఆక్సిజన్, కార్బన్ డైఆక్సైడ్ మరియు ఆక్సిజన్ ఈ రెండు కూడా నీటితో కలిసి శిలపై తమ ప్రభావాన్ని చూపుతాయి. గాలి మరియు సారీ కార్బన్ డైఆక్సైడ్ ఆక్సిజన్ ప్రభావితం చేస్తాయి. వీటి వల్ల కార్బన్ డైఆక్సైడ్ మరియు ఆక్సిజన్ వల్ల, అంతేకాకుండా వర్షపు నీరు, వర్షపు నీటిలో కొన్ని ఖనిజ లవణాలు ఉంటాయి. ఈ ఖనిజ లవణాల వల్ల కూడా వర్షపు నీటిలో కొన్ని రసాయన పదార్థాలు ఉంటాయి. ఈ రసాయన పదార్థాల వల్ల కూడా శిలల శిలలపై ప్రభావం చూపిస్తాయి. ఈ ప్రభావం వల్ల ఇవి కొంతకాలానికి మెత్తబడి వాటిలో పగుళ్ళు ఏర్పడి కాలక్రమంలో వివిధ రకాల మార్పులకు లోనై భౌతిక రసాయనిక చర్యల వల్ల శిలా శిథిలం చెంది ఇవి కూడా నేల నేలలుగా మారుతాయి. ఇందులో మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏం లేదు, భౌతిక ప్రక్రియకు కొనసాగింపుగానే చెప్పుకుంటూ కార్బన్ డైఆక్సైడ్, ఆక్సిజన్ ఈ రెండు వాయువులు మరియు వర్షపు నీటిలో ఉన్నటువంటి రసాయన పదార్థాలు ఇవి భూమి ఉపరితలంపై ఉన్నటువంటి పదార్థాలపై తమ ప్రభావాన్ని చూపి రసాయన ప్రక్రియ ద్వారా తమ ప్రభావాన్ని చూపి నేలలు ఏర్పరుస్తాయి. దీన్ని రసాయన ప్రక్రియ మనం పరిగణించవచ్చు.
ఈ విధంగా నేలలు భౌతిక ప్రక్రియ మరియు రసాయనిక ప్రక్రియ అనే రెండు ప్రక్రియల ద్వారా ఏర్పడుతుందని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వన్, మృత్తికలు ఏర్పడే విధానాన్ని బట్టి రకాలు. మృత్తికలు ఏర్పడే విధానాన్ని బట్టి రకాలు. ఇవి కొన్ని పుస్తకాల్లో రెండు రకాలు ఉన్నాయి, మరి కొన్ని పుస్తకాల్లో మూడు రకాలు ఉన్నాయి. మనము మూడు రకాలు చెప్పుకుందాం. ఏది కరెక్ట్ అనేది అది మీకే వదిలేయడం జరుగుతుంది నిర్ధారించుకోవడానికి. నేను చెప్పడం అయితే మూడు రకాలు చెప్తాను మీకు. అందులో మొదటిది వచ్చేసి స్థానబద్ధ మృత్తికలు. మొదటిది స్థానబద్ధ మృత్తికలు, రెండోది పరస్థానీయ మృత్తికలు లేదా స్థానగమన మృత్తికలు. ఒకటి స్థానబద్ధ మృత్తికలు, రెండు పరస్థానీయ మృత్తికలు లేదా స్థానగమన మృత్తికలు, మూడవది హ్యూమస్. హ్యూమస్. ఈ విధంగా మృత్తికలను మూడు రకాలుగా వర్గీకరించవచ్చు. ఇది ఇప్పటివరకు మనం చెప్పుకున్న అంశాలు ఐదు అంశాల వరకు చెప్పుకున్నాము. నెక్స్ట్ క్లాస్లో స్థానబద్ధ మృత్తికలు అంటే ఏమిటి, పరస్థానీయ లేదా స్థానగమన మృత్తికలు అంటే ఏమిటి, హ్యూమస్ అంటే ఏమిటి, ఈ మూడు తెలుసుకున్న తర్వాత మిగిలిన అంశాలు కూడా తెలుసుకోవడం జరుగుతుంది. అంతవరకు సెలవు. నమస్తే.